అంజు అంజు, మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు హైదరాబాద్ తిరగడానికి వస్తున్నారు, మన ఇంటికి భోజనంకి రమ్మని చెప్పా.
ఇప్పుడేంటి, ఏ చికెనో మటనో తెస్తారు, అందులో సగం వాటా నేను ఇవ్వాలి అంతే కదా. ఫోన్పే చేస్తా.
సరే.
దొరికావురా, సమానత్వం అంటే ఏంటో చూపిస్తా.
చాలా రోజుల నుంచి పిలుస్తున్నారు, మీరే రావట్లేదు. కూర్చోండి. అంజు, ఇంకేంటి ఊరిలో విశేషాలు?
అందరం బాగున్నావురా, హ్యాపీగా ఉన్నాం.
ఆ కేకేఎస్ టీం ఎలా ఉంది?
మామూలే, కోకడమే వాళ్ళ పని.
అంజు మా ఫ్రెండ్స్.
బాగున్నారా అండి?
బాగున్నావమ్మా, నువ్వెలా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను.
బాగున్నారా సిస్టర్?
నేను వెళ్ళి కూర కలిపేసి వస్తాను.
సిస్టర్ సిస్టర్ నేను బా సిస్టర్ సిస్టర్ నేను బాగున్నా.
సరే అమ్మా.
అంటే కూర మాడిపోతున్న గాబర్లో వెళ్ళిపోయి ఉంటదిరా, అటునుంచి వచ్చి పలకరిస్తుందిలే, ఉండొస్తాను. అంజు, కూర మాడిపోతున్న కంగాలో నువ్వు ఒకరిని పలకరించలేదు, ఆడు తెగ నలిగిపోతున్నాడు. రా హాయ్ చెప్దువి.
కంగారుతో వచ్చానని ఎవరు చెప్పారు? కావాలనే వచ్చాను.
కావాలని వచ్చావా? ఎందుకు? ఓహో, ఆడి ముఖం చూస్తే పలకరించాలనిపించట్లేదా?
సమానత్వం అనిపించలేదు.
సమానత్వమా?
అవును, నేను మా తమ్ముడిని ఒక్కడనే భోజనానికి పిలిచాను, మీరు కూడా మా తమ్ముడికి ఒక్కడికే మర్యాదలు చేశారు కదా, అందుకే నేను కూడా మీ ఇద్దరు ఫ్రెండ్స్లో ఒక్కరికే మర్యాదలు చేస్తాను. సమానత్వం.
ఇది సమానత్వం కాదే, ప్రతీకారం. నాకు అర్థమవుతుంది. అన్నీ ఏదో ఒకటి మేనేజ్ చేయాలా. ఒరే, మా ఆవిడ నిన్ను పలకరించదురా, నువ్వు ఫీల్ అవకే.
పలకరించదా? ఎందుకు పలకరించదు? నేనేం తప్పు చేశా? ఉండు అడిగేసి వస్తా.
అరే అరే, అంటే మా ఆవిడ కాలేజ్ టైంలో ఒకడు బాగా ఏడిపించేవాడంట. ఆడు చూడ్డానికి అచ్చం నీలాగే ఉన్నాడంట. అందుకే అలా ఎవరున్నా వాడి మీద కోపంతో పలకరించదురా. నువ్వేం ఫీల్ అవ్వకరా.
అవునా, సర్లే. అయినా కోపం నా మీద కాదుగా, ఆడెవడి మీదో కదా. భోజనం పెడితే తినేసి వెళ్ళిపోతాము.
సరే, సమానంతో ఈడు కొడ్డించదు, ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం. ఒరే, మా ఆవిడ వచ్చాక నీకు వడ్డించదు, నేను వడ్డిస్తానురా, బాధపడకే.
పర్లేదురా, నాకేం బాధలేదు. అయినా కోపం నా మీద కాదుగా, వాడెవడి మీదో.
నాకేం బాధలేదు, నేను ఫుల్ కుమ్మేస్తాను. రామ్మ రామ్మ, వడ్డించు వడ్డించు, ఫుల్ ఆకలి మీద ఉన్న నాకు ఊపు ఊపేస్తాను.
రేయ్, నాకు వడ్డించిందిరా.
మొహమాట పడకండి, బా తినండి.
తిను.
తినేస్తా.
అమ్మా చెల్లమ్మ వేయలేదు నాకు, మర్చిపోయావమ్మా. అమ్మా వేయలేదు. యారా రే, చెల్లికి ఇంకో ఫ్లాష్ బ్యాక్ ఏమైనా ఉందా? ఆ ఫ్లాష్ బ్యాక్లో నాలా మొహన్నాడు ఎవడైనా ఉన్నాడా?
ఈడికి వడ్డించలేదేంటి?
అంజు, సమానత్వం ప్రకారం ఒకడికి మర్యాద చేస్తున్నాను కదా, ఆ ఒక్కడికైనా కరెక్ట్గా మర్యాద చేయాలి కదా.
కానీ ఇంటికి ఇద్దరు వచ్చారు కదా, ఒక్కరికే మర్యాద చేస్తే అది సమానత్వం ఎలా అవుతుంది?
అంటే మనసు మార్చుకుని ఇద్దరికీ మర్యాద చేస్తావా?
కాదు, ఒకసారి ఒక్కరికే చేస్తా.
అంటే
అంటే ఒకసారి ఆయనకు మర్యాద చేస్తా, ఇంకొకసారి ఈయనకు మర్యాద చేస్తా.
ఎందుకు?
సమానత్వం.
చెల్లి కొంచెం రైస్ పెట్టమ్మా.
అన్నయ్య కొంచెం రైస్ పెట్టినా?
రైస్ వద్దమ్మా, ఫస్ట్ ముక్కలేవా బాగున్నాయి చూడడానికి.
చెల్లి కొంచెం రైస్ పెట్టమ్మా.
రైస్ పెట్టుకో అన్నయ్య,
అంజు, ఈడు రైస్ అడుగుతున్నాడు. అంజు అంజు ఈడికి
పోనీ
చెల్లి
కొంచెం రైస్ పెట్టుకో అన్నయ్య.
రైస్ అంటే పెట్టు.
పోనీ సరే రైస్ వేసి ముక్కలేయమ్మా.
ఏంటో కొంచెం రైస్ పెట్టమ్మా చెల్లి.
ముక్కేయాలా అన్నయ్య?
నాకు పెట్టమ్మా
అన్నయ్య
అంజు,
చికెన్ వద్దమ్మా, రైస్ రైస్ రైస్.
చికెన్ పెట్టుకో అన్నయ్య.
సరే వేసేయమ్మా.
మీకు రైస్ పెట్టినా అన్నయ్య?
మొక్క, ఒక్క మొక్కేసి రైస్ పెట్టమ్మా పోనీ.
కొంచెం రైస్ పెట్టుకోండి అన్నయ్య,
నా కొడుకు వల్ల మొత్తం జరిగింది.
కర్రీ వద్దమ్మా, కొంచెం రైస్ పెట్టు చాలు.
వేసుకోండి అన్నయ్య,
చెల్లె మర్చిపోయా నువ్వు, నీ కాలేజీలో ఏడిపించడం మొఖం ఈడి మొఖం ఒకేలాగా ఉంది. నువ్వు అస్సలు ఈడికి మర్యాద చేయకూడదు.
రేయ్ మధ్యలో నీకేంద్రా ప్రాబ్లము, నువ్వు కూడా అడిగేయించుకో.
అరే అరే
నువ్వు రావడం వల్ల నాకు కనీసం మర్యాద చేయడం లేదు, ఒక్క మొక్క కూడా వేయలేదు ఇంతవరకు నాకు.
ఏ నీకు నోరు లేదా, నువ్వు అడిగేయించుకో.
అరే రే
ఎవడొద్దన్నాడు?
నిన్ను ఎవడు రమ్మండి అసలు ఊర్లో ఉండమన్నా నిన్ను.
నా ఇష్టం రా,
అరే
టికెట్ పక్క నీకు అనవసరంగా వచ్చావు నువ్వు.
నేను వస్తా, నీకెందుకు, నా ఇష్టం రా.
అరే ఆగండ్రా, రే ప్లీజ్ రా.
నాటకాలు చేస్తున్నావు నువ్వు.
నువ్వు పిలిచావా, నన్నేం చేయమంటావు?
నీ వల్ల నాకు మర్యాద చేయడం లేదు ఇక్కడ. ఓరు కుక్క తిన్నట్టు ఆరు ముక్కలు తిన్నావు, ఒక ముక్క నాకేమని చెప్పొచ్చు కదా.